హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ సపోర్టు ఆదరణ ఇలా ఉంటే ఎప్పటికీ బాగానే ఉంటానండి. ఇంకా ఈరోజు ఏంటక్క చాలా డేస్ అయింది వ్లాగ్స్ అసలు పెట్టే పెట్టవు కదా, ఏంటి ఈరోజు వ్లాగ్ పెట్టావు అని చెప్పి అనుకుంటున్నారా? యాక్చువల్లీ వ్లాగ్ అని కూడా కాదండి, నేనైతే బయటికి వెళ్ళానండి మొన్న. సో ఆ వీడియో అయితే అలా ర్యాండమ్గా తీసానండి, కొన్ని కొన్ని మధ్య మధ్యలో. వ్లాగ్ కూడా కాదు, బట్ నన్నైతే చాలామంది కాదండి, ఎవరో ఒకరో ఇద్దరో వ్లాగ్స్ అయితే పెట్టమని చెప్పి అడుగుతున్నారండి. బట్ నాకు ఇంట్లో చిన్నపిల్లలండి, చిన్నపిల్లలు ఇంకా వర్కింగ్ హస్బెండ్ ఇవన్నీ చూసుకునేసరికి నావి కొన్ని పర్సనల్ పనులు ఉంటాయి కదండి, అవన్నీ హ్యాండిల్ చేసుకొని వ్లాగ్ తీయాలి అంటే చాలా కష్టమైపోతుందండి. అండ్ లాంగ్ వీడియోస్కు చాలా కష్టమండి, తీసి ఎడిట్ చేసి అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇబ్బంది అయిపోతుందండి, అందుకే తీయలేకపోతున్నాను. బట్ లాంగ్ వీడియో పెట్టయితే చాలా డేస్ అయిపోయింది కదండి, అందుకే ఇలా నేను బయటకు వెళ్ళేటప్పుడు ర్యాండమ్గా కొన్ని వీడియోస్ తీసి పెడుతున్నానండి. ఇదైతే ఏమనుకుంటున్నారో గెస్ చేయండి, నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది ఇన్ బిట్వీన్లో చెప్తూ ఉంటానండి. యాక్చువల్గా నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి, రీచ్ అయితే బాగానే వెళ్తుంది. నాకు షార్ట్ వీడియోస్లో ఎవరో ఒక్కరో ఇద్దరో మధ్య మధ్యలో అడుగుతూ ఉంటారండి, ఎవరో తెలిసిన వాళ్ళే అయ్యి ఉండొచ్చు, బట్ రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చండి. వాళ్ళు ఏమంటున్నారంటే, మీ ఆయన బాగానే సంపాదిస్తున్నాడు కదా, ఎందుకు నీకు ఈ యూట్యూబ్లు అవి ఇవి అవసరమా, ఎందుకు? మేబీ వాళ్ళు కూడా నా మంచికే చెప్పు ఉండొచ్చండి. నేను పడుతున్న మెంటల్ ప్రెజర్కి టెన్షన్కి వాళ్ళు చూసి అలా అని ఉండొచ్చేమో నాకు అనిపించిందండి. బట్ ఓకే అండి, వాళ్ళు చెప్పింది బాగానే ఉంది. నాకు మా హస్బెండ్ అయితే ఒక విషయం చెప్పారండి, ఒక చిన్న స్టోరీ చెప్పారు. ఏంటంటే, ఇప్పుడు ఒక పెద్ద అడవి ఉంది, అడవిలోనే ఒక సింహం ఉంది. ఆ సింహంతో ఒక చిన్న కుందేలేమో ఫ్రెండ్షిప్ చేసింది. ఎందుకంటే కుందేలుకి మిగతా యానిమల్స్ అన్నీ అంటే భయం కదండి, ఎందుకంటే అది చిన్నది, నేనేమి చేయలేనేమో అన్న భయంతో అది ఆ లయన్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంటుందండి. ఒకరోజు ఏమైందంటే లయన్కి సమ్ ఏదో బాగోకో లేదా ఏదో సమ్ జరిగి చనిపోయిందండి. ఇంకా ఈ కుందేలు ఏం చేసేదంటే, నాకేంటి లయన్ ఉంది కదా, నన్ను ఎవరు ఏమి అనరు, ఇంకా లయన్ తినగా మిగతా ఫుడ్ ఉంటుంది కదండి, అది ఇది ఇలా తినేసి అలా బ్రతికేదంటండి. ఏవో ఆకులు అలా తినేస్తూ బ్రతుకుతూ ఉండేది. ఏ యానిమల్స్ కూడా ఈ కుందేళ్ళు అస్సలు ఏం అనేవి కాదంటండి, ఎందుకంటే లయన్ ఉంది కదా దీనికి సపోర్టు అని చెప్పి. ఇంకా ఒకరోజు లయన్ చనిపోయేసరికి ఆ కుందేలుకి ఏం చేయాలో అర్థం కాలేదండి మొత్తం. ఎందుకంటే మొత్తం అంతా తన మీద డిపెండ్ అయ్యి ఉంది కదా, అదే ముందు నుంచే తనకంటూ ఒక ప్రొటెక్షన్గా ఏదో ఒకటి నేర్చుకొని లేదా ఏదో సమ్ చేస్తే ఇప్పుడు అంత భయపడవలసిన అవసరం ఉండదు కదండి అని చెప్పారు. సో ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే, మొత్తం అంతా మా హస్బెండ్ మీదే డిపెండ్ అయ్యి ఇంకా నా లైఫ్ ఇక్కడతో అయిపోయింది అనుకుంటే సమ్ ఒక డే వస్తుందండి ప్రతి ఒక్కరి లైఫ్లో. ఆ డేని ఎలా ఫేస్ చేయాలి అనేది ఇప్పటి నుంచే నేర్చుకోవాలి అని చెప్పి మా హస్బెండ్ నాకు చెప్పారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం కూడా చదువుకున్నాం కదండి, పీజీలు అవి ఇవి చేసి వచ్చాం కాబట్టి మనకంటూ ఒక ఇండిపెండెంట్ ఉంటే బాగుంటుంది అనేది తన ఉద్దేశం అండి. తను నాకు ఒక 2 ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. నువ్వు ఏదైనా సరే యూజ్ అయ్యేది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి చేసుకునేటట్టు ఏ పని చేసినా సరే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి అన్నారండి. యాక్చువల్గా నేనైతే స్కూల్లో చెప్పానండి, టీచింగ్ చేసేదాన్ని. బట్ చిన్న బేబీ ఉండటం వల్ల తన్ని కేరింగ్ కోసం అని చెప్పి నేను ఇంకా రిజైన్ చేసేసానండి. ఇంకా ఇప్పుడైతే నేను వెళ్ళొచ్చండి స్కూల్కి. బట్ ఏంటంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లల హెల్త్ ఖరాబ్ అయిపోవడం, వాళ్ళ చదువు పాడైపోవడం, ఇంకా మా హస్బెండ్ కూడా బయట అసలు ఏం తినరండి, ఇంకా ఇంట్లోనే అన్నీ ఇంట్లోనే చేసి పెట్టాలి ఆయనకి. సో ఇంక ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఇంట్లోనే ఉందాము ఫస్ట్ అయితే, వీళ్ళంతా అడ్జస్ట్ అవ్వాలి, తర్వాత మనకు ఆప్షన్ ఉంటే మనం బయటికి వెళ్ళొచ్చు అని నేనైతే డిసైడ్ అయ్యానండి. ఇంకా మనకి అంతో ఇంతో కంప్యూటర్ నాలెడ్జ్ అది ఇది ఉంది కదా, సో నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను. నాకు ఇలాంటివన్నీ చాలా ఇష్టం అండి, ఇలా యూట్యూబ్ చేయడం. నేనైతే ఈ యూట్యూబ్ వీడియోల్లో ప్రతిదీ నేనే చేసుకుంటానండి. ఎడిటింగ్ నుంచి, థంబ్నైల్ నుంచి, వీడియో షూటింగ్ నుంచి ప్రతిదీ నేనే తీసుకుంటానండి. మా హస్బెండ్కి ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండదండి. నేను ఇంట్రెస్ట్తో చేస్తున్నానని చెప్పి తను చూసి చూడనట్లుగా వదిలేస్తారు అంతే అండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు నేను వీడియో తీద్దామన్నా సరే ఆయన అసలు ఒప్పుకోరండి. ఈ వీడియో కూడా నేను మధ్య మధ్యలో తన్ని అలా బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తూ నడుస్తూ తీసానండి. తను ఏంటంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే ఫస్ట్ నువ్వు ఎంజాయ్ చెయ్యు, తర్వాత వీడియోల సంగతి అన్నట్టు కసిరేస్తూ ఉంటారండి. సరేలే ఆయన కసిరారు అని చెప్పి నేను ఏదో కోపం చూపించడం ఎందుకు, నాకు నచ్చిన పని కదా, ఎలాగోకలా దీన్ని చేసుకోవాలి అన్న పర్పస్లో నేనైతే చేస్తున్నానండి. ఇంకా చాలామంది అంటూ ఉంటారండి, చాలా డేస్ అయిపోయింది కదా నువ్వు ఛానల్ స్టార్ట్ చేసి, ఏంటి ఏం గ్రోత్ వచ్చింది, అసలు ఏం పెడుతున్నావు ఏంటి అంటే, వాళ్ళకి అది నచ్చకపోవచ్చండి. బట్ నన్ను ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారండి నా ఛానల్కి అయితే. వాళ్ళు చాలండి, వాళ్ళ కోసమే నేనైతే వీడియోస్ పెడుతున్నాను, తీస్తున్నానండి. అండ్ సక్సెస్ అంటే అది వెంటనే వచ్చేదైతే కాదు కదండి. నాకు ఇది హ్యాపీనెస్ ఇస్తుందండి. ఆ సక్సెస్ ఈరోజు వస్తుందా, రేపు వస్తుందా, సంవత్సరానికి వస్తుందా, 2 సంవత్సరాలకు వస్తుందా అనేది నేనైతే పట్టించుకోనండి. నా హ్యాపీనెస్ ఇందులో ఉంది కాబట్టి నేను కంటిన్యూ చేసుకుంటున్నానండి. అండ్ నాకంటూ ఒక పెద్ద ఫ్యామిలీ క్రియేట్ అయ్యింది అన్న హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఎక్కువ ఉందండి. లేదంటే అనవసరంగా ఇటువంటి పని ఏమీ పెట్టుకోకపోతే ఏదో అలా లోన్లీగా ఉండడం, ఊరికే ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవన్నీ రావడం నాకు ఇష్టం లేక నేను ఈ పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నచ్చితే సపోర్ట్ చేయండి. నన్ను నచ్చేవాళ్ళు, నా వీడియోస్ నచ్చేవాళ్ళు, నాకైతే చాలా పెద్ద ఫ్యామిలీయే ఉందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో నన్ను ఈ క్వశ్చన్ ఎవరు వేశారో వాళ్ళకైతే వీడియో యొక్క ఇంటెన్షన్ అర్థమయ్యే ఉంటుందండి. ఇంకా ప్రతిదీ ఇప్పుడు లేడీస్ అయితే అందరూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండటం, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండటం ఇలా చేస్తూనే ఉంటున్నారు కదండి. సో మనం కూడా, మన అమ్మలు కూడా చాలా కష్టపడి మనల్ని చదివించే ఉంటారు కదండి. సో ఆ చదువుకు అట్లీస్ట్ ఎంతో కొంత న్యాయం చేయాలి అనేది నా ఇంటెన్షన్ అండి. సో దాంతో నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను.
నా స్కూల్ టైంలో కూడా నాకు సెమినార్స్ ఇవ్వడం అన్నా, స్పీచెస్ ఏమైనా చెప్పడం అన్నా చాలా ఇష్టంగా ఉండేదండి. సో ఇష్టంతో చేసుకుంటున్నాను కాబట్టి నాకు పెద్దగా కష్టమైతే అనిపించదండి. బట్ నన్ను చూసేవాళ్ళు, నేను పడుతున్న ప్రెజరు అంతా చూసి వాళ్ళు నాకు సలహా ఇచ్చి ఉంటారని నేను అనుకుంటున్నాను. బట్ యూట్యూబ్ చేయడం అయితే అంత ఈజీ పని అయితే కాదండి. చాలా మెంటల్ టెన్షన్ ఉంటుందండి, చాలా ప్రెజర్ ఉంటుంది. నేను పెట్టే వీడియో వ్యూస్ రావచ్చు, రాకపోవచ్చండి. అలాని నేను పెట్టే మనీ ఉంటుందండి, టైం ఉంటుంది. ఊరికే ఏదో వీడియో తీసేసానా పెట్టేసానా అనేటట్టు అయితే ఉండదండి ఛానల్. దీనికోసం మనం మనీ స్పెండ్ చేయాలి, టైం స్పెండ్ చేయాలి, అన్నీ స్పెండ్ చేయాలండి. అవన్నింటికి మనం రిజల్ట్ని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదండి. బట్ రిజల్ట్ అనేది మాత్రం ఏదో ఒక రోజుకైతే ఉంటుందన్న విషయం అయితే నాకు తెలుసండి. బట్ కొంతమందికి తొందరగా అవ్వచ్చు, కొంతమందికి లేట్గా అవ్వచ్చు. దీంట్లో కూడా లక్ బేసేనండి. నాకు రీసెంట్గా ఒక సిస్టరు మరి ఎవరో తెలియదు కానీ కామెంట్ అయితే చేశారండి. నాకు ఆ కామెంటే నన్ను ఇన్స్పైర్ చేసిందండి బాగా. ఆ కామెంట్ ఏంటంటే, మీరు లాంగ్ వీడియోస్ పెడితే వ్యూస్ వస్తున్నాయా లేదా, అసలు మీకు సక్సెస్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. లాంగ్ వీడియోస్ ఎప్పుడో పెడుతున్నారు, ఎలా వ్యూస్ వస్తుంది, సక్సెస్ అనేది అంత తొందరగా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అన్నారండి. నాకు తెలిసి వాళ్ళు కూడా ఏదో యూట్యూబరే అయ్యి ఉంటుంది. బట్ నాకైతే అది చాలా ఇన్స్పైర్గా అనిపించిందండి. That's the reason నేనైతే ఈ వ్లాగ్ అయితే తీసి పెట్టానండి. ఇంకా ఈరోజు నా మనసులో ఉన్న బాధ అంతా మీతో చెప్పేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించి షేర్ చేసుకున్నానండి. అండ్ నా వీడియోస్ నుంచి మీకు ఏ వీడియో కావాలి ఏంటి అనేది కామెంట్లో పెడితే గనక నేను అదే టాపిక్ పైన వీడియోస్ అయితే తీసి పెడతానండి. ఖచ్చితంగా మీరు అది ఏ టాపిక్ అయినా సరే నేను పెడతాను. నెక్స్ట్ ఇంకా వ్లాగ్స్ కావాలి అని చెప్పి అడిగారండి. సో అది ఎంతమంది కావాలి ఏంటి అనేది ఈ వీడియోకి వచ్చే లైక్స్ దాన్ని బట్టి నేను నెక్స్ట్ వ్లాగ్ తీయాలా లేదా అనేది అయితే చూస్తానండి. అండ్ ఏదైనా టాపిక్ పర్టికులర్గా చెప్పారు అంటే కనుక టాపిక్ పైన తీస్తానండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వీడియో అనేది మీ మీద ఆధారపడి ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.